శ్రీహరి, నేను ప్రదేశ్ గంగపుత్ర సంఘం రాష్ట్ర అధ్యక్షుడిని. ముఖ్యంగా ఈరోజు మీతో మనవి చేయనది ఏమనగా, యావత్ దేశంలో ఉన్న గంగపుత్రులు, ముఖ్యంగా మన తెలంగాణ ఉన్న గంగపుత్రులతో మనవి చేయనది ఏంటంటే, రేపు ఇరవై ఎనిమిదో తారీఖు మన భీష్ముని జయంతి. గంగమాత మన ఆరాధ్య దైవం. భీష్ముడు మనకు మార్గదర్శి, మన కుల బంధువు కాబట్టి ఆయన సగౌరవంగా గౌరవించుకోవాల్సిన బాధ్యత మన మీద ఉంది. కాబట్టి నేను యావత్ కుల సంఘాలకు మరియు ఫిషరీ సొసైటీస్ వాళ్ళందరికీ కూడా మనవి చేస్తున్నాను ఏంటంటే, తప్పకుండా మీరు భీష్ముని ఫోటో పెట్టేసేసి ఆయనకు ఘనంగా నివాళులు అర్పించవలసిందిగా రేపు మీ అందరినీ కోరుతున్నాను. రేపు మీరు ఉదయం నుండి సాయంత్రం వరకు ఎప్పుడన్నా చేసుకోవచ్చు. టైం టైము ఫిక్స్డ్ అంటే ఏం లేదు. కాబట్టి మరొకసారి మీ అందరితో మనవి చేస్తున్నాను ఏంటంటే, మనమందరము మన ఐక్యత చాటుకోవడానికి మీరందరూ కూడా కలిసికట్టుగా ఈ కార్యక్రమాన్ని చేయవలసిందిగా మీ అందరితో మనవి చేస్తున్నాను. జై గంగపుత్ర, జై జై గంగపుత్ర.
జై గంగపుత్ర.
జై
పేరు గూడబోయిన శివరత్నం, ప్రదేశ్ తెలంగాణ ప్రదేశ్ గంగపుత్ర సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షుని. మీ అందరితో మనవి చేసేది ఏంటంటే, గంగాపుత్ర భీష్ముని యొక్క ఏకాదశి సందర్భంగా గ్రామము, మండలు, జిల్లా, రాష్ట్రము అందరూ కూడా భీష్మ జయంతిని ఫోటో పెట్టి ప్రతి గంగపుత్రుడు కూడా మన మన బస్తీలో ఘనంగా పూజ చేసి అతనికి నివాళులు అర్పించాలని మీ అందరితో మనవి చేస్తున్నాం.
చెప్తా.